ఉచిత ఇసుక అక్రమ రవాణా చేసే వారిపై కఠిన చర్యలు తప్పవని tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. గురువారం మధ్యాహ్నం శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టెంబేడు మండలం విరూపాక్షపురం గ్రామం సమీపంలోని స్వర్ణముఖి నది వద్ద ఇసుక రీచ్ ప్రాంతాన్ని collector, MLA Bojjala Sudheer Reddy, RDO Srikalahasti Bhanuprakash రెడ్డితో గ్రామస్తులతో కలిసి రెవెన్యూ సదస్సు కార్యక్రమం అనంతరం పరిశీలించారు. గ్రామస్తులు మాట్లాడుతూ పలువురు రాత్రి వేళల్లో కూడా ఇసుకను ట్రాక్టర్లో తీసుకువెళ్తున్నారని, తాగి వాహనాలు నడుపుతూ యాక్సిడెంట్లు చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నూతన ఉచిత ఇసుక విధానంలో ఎలాంటి అవకతవకలకు తావివ్వరాదని పేర్కొన్నారు. ఉచిత ఇసుక ప్రజలకు అందుబాటులో ఉంచాలని ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో పేదలకు ఉచితంగా ఇసుక అంటే ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో పేదలకు ఉచితంగా ఇసుక అంటే ప్రభుత్వానికి ఎలాంటి ఆదాయం ఆశించకుండా చట్టబద్ధమైన రుసుము మాత్రమే చెల్లించడం ద్వారా సదరు ఇసుక రీచ్ డిపో నిర్వహణకు వినియోగించడం జరుగుతుందని, ఎలాంటి లాభాపేక్ష ప్రభుత్వానికి లేదని అన్నారు. సీఎం ఆదేశాల మేరకు పేద ప్రజలు వారి ఇళ్ల నిర్మాణాలకు గ్రామాల్లో అందుబాటులో ఉంటే ఇసుకను ట్రాక్టర్లలో, ఎడ్ల బండిలో తీసుకువెళ్లొచ్చని, ఎలాంటి అక్రమ రవాణాకి తావివ్వరాదని, అలా చేస్తే కఠిన చర్యలు ఉంటాయని అన్నారు. సాయంత్రం 6 గంటల తర్వాత ఎలాంటి ఇసుక రవాణా నది వద్ద రీచ్ డిపోల నుండి జరగరాదని అన్నారు. సదరు తొట్టంబేడు మండలం స్వర్ణముఖి నదిలోని ఇసుక అక్రమంగా కొందరు తరలిస్తున్నారని తెలిపిన నేపథ్యంలో పోలీసు, రెవెన్యూ అధికారులను ఇక్కడ విధులు కేటాయించి సీసీ కెమెరాల ఏర్పాటుతో పర్యవేక్షించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. జిల్లాలో ఇసుక డంపింగ్ స్టాక్ యార్డులు జిల్లాలో 3 ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. సూళ్లూరుపేట, గూడూరు నియోజకవర్గం గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, పెళ్లకూరు పరిసర ప్రాంతాల్లో స్వర్ణముఖి పరివాహక ప్రాంతాల్లో ఇసుక అందుబాటులో ఉందని అన్నారు. ప్రజలకు ఇసుక కొరత లేకుండా అన్ని జిల్లాల్లో చర్యలు తీసుకోవాలని సీఎం సూచించిన నేపథ్యంలో జిల్లాలో అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రేణిగుంట, శ్రీకాళహస్తి, తొట్టెంబేడు పరిసర ప్రాంతాల్లో నిర్మాణ కార్యక్రమాలు విరివిగా జరుగుతున్నాయని, ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ప్రజలు అందరికీ ఇసుక అందుబాటులో ఉండే విధంగా ఒక ఇసుక స్టాక్ పాయింట్ ఏర్పాటుకు త్వరలోనే చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే ఈ అంశాన్ని తన దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. ఎమ్మెల్యే కలెక్టర్కు వివరిస్తూ ఈ మధ్యనే మద్యం తాగి కొందరు వాహనాలు నడిపి ఢీకొట్టడం వలన ఇద్దరు చనిపోవటం జరిగిందని, సదరు నది వద్ద మద్యం తాగిన వారిపై చెక్ చేసే బ్రీత్ అనలైజర్ టెస్ట్ కొరకు ఏర్పాటు చేయాలని పోలీసులకు సూచించారు.
మీ అందరికి తెలిసిందే, మనకి ఏదైతే డంపింగ్ యార్డ్ అంటే స్టాక్ యార్డ్లు మనం కొత్తగా జిల్లాలో 3 చోట్ల పెట్టున్నాం. ఎందుకంటే మనకి ఇసుక ఎక్కువ దొరికేది స్వర్ణముఖి ఎమ్మటి దొరుకుతుంది. అది గూడూరు, అదేవిధంగా సూళ్ళూరుపేట నియోజకవర్గాల్లో మనకి సూళ్ళూరుపేట అంటే మనకి సూళ్ళూరుపేట, నాయుడుపేట, పెళ్లకూరు పరిసరాల్లో మనకి ఎక్కువ అందుబాటులో ఉంటుంది.
కాళహస్తి నియోజకవర్గంలో ఉన్నప్పటికీ మనకి ఇక్కడ డంప్ యార్డ్ లేదు. అదేవిధంగా రేణిగుంట, శ్రీకాళహస్తి, తొట్టంబేడు ఇటువంటి ఏరియాల్లో బాగా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో లాస్ట్ టైం గౌరవ శాసనసభ్యులు గారు కూడా రిక్వెస్ట్ చేశారు. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు 3 పెట్టాము. tirupati చుట్టుపక్కల పరిసరాల్లో 2 పెట్టడం జరిగింది. ఒకటి గాజుల మండ్యంలో పెట్టాము. ఇంకొకటి కూడా స్టాక్ పాయింట్ అతి త్వరలోనే మనకి కాళహస్తి నియోజకవర్గంలో ఒక అనువైనటువంటి స్థలం చూసి అందరికీ ఎక్కడైతే అందుబాటులోకి వచ్చి తక్కువ రేటుకి వచ్చే విధంగా ఆ స్టాక్ పాయింట్ నుంచి కూడా ఉచిత అదే మనకి స్టాక్ పాయింట్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా చేస్తాం.
రేపు ఎల్లుండి మరి ఆర్డీఓ గారు కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలతో కూర్చొని ఇక్కడ ఊరు నుంచే ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ చేసుకొని టైమింగ్స్ పొద్దున సాయంత్రం ఎన్ని గంటలకు స్టార్ట్ చేయాలి, ఎన్ని గంటలకు క్లోజ్ చేయాలా, అట్నే స్పీడ్ బ్రేకర్స్ పెట్టి చెక్ పాయింట్స్ పెట్టుకొని సిఐకి ఎస్ఐ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడే పర్మనెంట్ ఒక పోలీసు వాళ్ళు పెడతాం, చెక్ పోస్ట్ అరేంజ్ చేస్తాం. అక్కడి నుంచి ఎవరన్నా ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ మొన్న ఒక నిండు ప్రాణాలు ఉండిపోయినాయి అటు తాగే తోలుతుంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేసి లోపలేసాం, అది వేరే కదా. కానీ ఇంకో ప్రాణం పోకుండా ఇక్కడే అవసరమైతే కాదు, ఇక్కడే ఎంట్రన్స్లోనే డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్ట్ పెట్టి అక్కడే తీసుకొని వాళ్ళ లైసెన్స్ కూడా ఉందా లేదా, వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు తోలేస్తూ ఉన్నారు ట్రాక్టర్లు, ఏదో నేను రోజుకి 500 వస్తాయని చెప్పి తోలడం జరుగుతూ ఉంది.